75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు కోటనందూరు మండలంలో మండల పరిషత్ కార్యాలయం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, తహసీల్దార్ కార్యాలయం, జిల్లా పరిషత్ పాఠశాల, పోలీస్ స్టేషన్ నందు ఘనంగా జరిగింది. మొదటిగా మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి అనంతరం జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ సుబ్రహ్మణ్య శర్మ మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పూర్తి చేశారన్నారు. భారత రాజ్యాంగ ప్రజలందరికీ న్యాయము, స్వేచ్ఛ, సమానత్వం, సభ్రత్వాలను అందించిందని అన్నారు. ఎంపీపీ లగుడు శ్రీనివాస్ మాట్లాడుతూ రాజ్యాంగం అమలులోకి వచ్చిన నాటి నుండి అనేక సవరణలు జరిగాయని, రాజ్యాంగాన్ని పరిశీలించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. EOPRD Arun Kumar, MEO Srinivas, vice MPP Koruprolu Ramanamma Krishna, market committee vice chairman Velaga Venkatakrishnaji, వ్యవసాయ సలహా మండలి చైర్మన్ సూర్లరాజు, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, పంచాయతీ కార్యదర్శులు, high school chairman Uluru Srinu, YCP youth convener Bandi Nanibabu తదితరులు పాల్గొన్నారు.
మనం 75వ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. దాన్ని మనం డైమండ్ జూబ్లీ కింద చేసుకుంటున్నాం. ఈ గణతంత్ర దినోత్సవంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే గణతంత్ర దినోత్సవం అలాగే స్వాతంత్ర దినోత్సవం. గణతంత్ర దినోత్సవం రోజున ఇప్పుడు మీరు చూశారు, ఎంపీడీఓ గారు జెండా ఆవిష్కరణ చేశారు. అలాగే స్వాతంత్ర దినోత్సవం రోజున మనం జెండా మన గౌరవనీయుల మండల పరిషత్ అధ్యక్షుల వారు జెండాని ఎగరవేస్తారు. దాని ఉద్దేశం ఏంటంటే ఆగస్టు 15 రోజున మనకి స్వాతంత్రం వచ్చింది. సో బ్రిటిషర్స్ దగ్గర నుంచి మనకి స్వాతంత్రం లభించింది కాబట్టి జెండాని కింద నుంచి పైకి ఎగరేస్తాం. గణతంత్ర దినోత్సవం ఏంటంటే ఆ రోజు మనం గణతంత్ర దేశంగా మనం ప్రకటించుకున్నాం. అంతే మన కాన్స్టిట్యూషన్ అంటాం. కాన్స్టిట్యూషన్ని మనం ఆ రోజున మనం తీసుకొచ్చాం కాబట్టి దాన్ని గణతంత్ర దినోత్సవం కింద మనం జరుపుకుంటాం. అది జనవరి 26. యాక్చువల్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి రాజ్యాంగం రచించారు. అది 1949లోనే పూర్తయింది నవంబర్ 26 తారీఖున. కానీ దానికి ఒక ప్రత్యేకమైన రోజు ఉండాలనే ఉద్దేశంతో మన పెద్దలు జవహర్లాల్ నెహ్రూ గారు వాళ్ళందరూ కూడా జనవరి 26ని కేటాయించారు. జనవరి 26 ఉద్దేశం ఏంటంటే అది పూర్ణ స్వరాజ్గా మనం ముందు ప్రకటించుకున్నాం. ఆ పూర్ణ స్వరాజ్ కూడా జనవరి 26 తారీఖున జరిగింది కాబట్టి దానికి గుర్తుగా మనం ఈ గణతంత్ర దినోత్సవం రోజున మనం ఈ కాన్స్టిట్యూషన్ని ఆ రోజు అంటే ఉద్దేశం ఏంటంటే మనం బ్రిటిషర్స్ దగ్గర నుంచి స్వాతంత్రం సంపాదించుకున్న మనకంటూ ఒక రాజ్యాంగం కానీ చట్టం కానీ లేదు. సో దాన్ని ఆ చట్టాన్ని లేకపోతే రాజ్యాంగాన్ని రచించడం కోసం అని చెప్పి ఉద్దేశంతోనే ఇక్కడ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో ఈ ఒక మన పరిషత్ ఏర్పాటు చేసి ఈ రాజ్యాంగాన్ని మనకి ఇవ్వడం జరిగింది.
ఈ పాలకులు కానీ మన ప్రజాప్రతినిధులు కానీ సమన్వయంతో పనిచేస్తూ, అందుకే ఇందాక చెప్పారు ఎందుకు అధికారులు ఎగరేస్తారు అనేటటువంటి దానికి మనం రాజ్యాంగాన్ని అమలు పరిచేటటువంటి ఎగ్జిక్యూషన్ బాడీ మాది కాబట్టి అధికారులు ఇవ్వడం, అలాగే స్వతంత్ర శ్రమయోధులు ప్రజాప్రతినిధుల కృషితో మనకు స్వతంత్రం వచ్చింది కాబట్టి ఆ రోజు ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా జెండాను మనం ఆవిష్కరించుకుంటూ ఉన్నాం. అది దీని యొక్క ఇది. అలాగే ఎంతోమంది మహానుభావుల కృషి వల్ల మన స్వతంత్రం రానివ్వడం కానివ్వండి, ఈ రాజ్యాంగం అమలుపరచడం కానివ్వండి, చాలా చాలా యుద్ధాలు వచ్చే మధ్యలో ఒక చైనా యుద్ధం కానివ్వండి, పాకిస్తాన్ యుద్ధం కానివ్వండి, అలాగే కార్గిల్ యుద్ధం కానివ్వండి, ఏదైనప్పటికీ కూడా మనం మనంతట మన స్వతంత్రంగా ఏ దేశం యొక్క పెత్తనం మన దేశం మీద లేకుండా ఈ రోజుకి మనం తలెత్తుకుని మనం ప్రపంచంలో నిలబడినటువంటి దేశంగా ఉండడం మనం గర్వకారణంగా భావిస్తూ ఈ స్ఫూర్తిని కొనసాగిస్తూ అందరూ తమ తమ వృత్తులకి తమ తమ అధికారాలని బాగా చేస్తూ పునరంకితం అవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు.